Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ మాయలో పడిపోతున్నా డెబ్బై మూడో భాగాన్ని వినేద్దాం. నన్ను నువ్వు ప్రేమించావా నవీనా అని అడిగాడు. నవీన షాక్ తిని వినోద్ కేసు చూసింది. మీకు మీకు ఎవరు చెప్పారు అని కంగారుగా అడిగింది నవీన. నీ కళ్ళు అని చెప్పాడు ఆమె కళ్ళలోకి చూస్తూ వినోద్. ఆమె కళ్ళ నుంచి జలజల నీళ్లు రాలాయి. ఒక్కసారిగా గుండెలో దాచుకున్న బాధంతా పెల్లుబికి పైకి కన్నీళ్ళ రూపంలో వచ్చేసింది. ఆమె వెక్కి వెక్కి ఏడవసాగింది. వినోద్ గుండె పిండేసినట్టయింది. ఆమెకి మరింత దగ్గరగా వెళ్ళి గట్టిగా హత్తుకుని ఆమె తల నిమురుతో ఓదార్చాడు. కాసేపటికి తెప్పరిల్లింది నవీన. వినోద్ కళ్ళలోకి చూడసాగింది. ఆమె ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని ఆమె నుదుటిపై ముద్దు పెట్టాడు. నన్ను అంతలా ప్రేమించినప్పుడు ఎందుకు నాతో చెప్పలేదు అని అడిగాడు వినోద్ సీరియస్గా. నిజానికి తను నవీనాకి ఎలా తెలుసో అతనికి అర్థం కాలేదు. మీరిందాక ఎవరి కోసమో కాలేజ్ బయట వెయిట్ చేసేవాడు అని చెప్పారు కదా, అది నా కోసమే అనుకుని పొరపడ్డాను అంది కన్నీళ్లతో నవీన. వాట్, నువ్వు సెయింట్ తెరీసా కాలేజీలో చదివావా అని సాక్తో అడిగాడు వినోద్. అవును అని తలూపింది నవీన. నేను నీకోసం వస్తున్నానని ఎందుకు అనుకున్నావు, ఎనీ రీజన్ ఆశ్చర్యంగా అడిగాడు వినోద్. సమీరా ఒకరోజు నా దగ్గరకు వచ్చి చిన్న అనే ఒక అతను నన్ను గాఢంగా ప్రేమిస్తున్నాడని చెప్పింది. అతను నా కోసం ప్రతిరోజు కాలేజ్ దగ్గరికి వస్తున్నాడని, అతని ఫ్రెండ్ చెల్లెలు తనకి ఫ్రెండ్ అని నాతో చెప్పింది. మొదట్లో నేను పట్టించుకోలేదు. బట్ అస్తమానం లవ్ లెటర్స్, గిఫ్ట్లు తీసుకొచ్చి అతని ఇవ్వమన్నాడని చెప్పేది. మొదట్లో పట్టించుకోకపోయినా ఒకరోజు గేటు దగ్గర మిమ్మల్ని చూసి మీరే ఆ చిన్న అనుకున్నా. మిమ్మల్ని నేను కూడా ఇష్టపడడం మొదలుపెట్టాను. సో లేని చిన్నాని సృష్టించిందనమాట సమీర అని అర్థమైనట్లు తలూపాడు వినోద్. మీకు తెలిసిన వాళ్ళు కాలేజీలో చాలామంది చదువుతున్నారని, కాలేజీ లెక్చరర్లు మీ మమ్మీకి ఫ్రెండ్స్ అని, అందుకే అక్కడ మాట్లాడడానికి మీకు భయం అని చెప్పింది. నేను నమ్మేశాను. నేను వస్తే బయటకు తీసుకెళ్తానని చెప్పారని చెప్పింది. బట్ అది జరగని పని. ఎందుకంటే మా నాన్నగారు చాలా స్ట్రిక్ట్. కాలేజీ నుంచి ఇంటికి వచ్చాక బయటికి వెళ్ళనిచ్చేవారే కాదు. అందుకే మిమ్మల్ని కలుసుకోలేకపోతున్నందుకు, మిమ్మల్ని కలవలేకపోతున్నందుకు నాకు చాలా గిల్టీగా అనిపించేది. అంటే నవీన బయటికి రాదని తెలిసి అలా చెప్పిందనమాట. నవీనాకి అనుమానం రాకుండా ఇలా చేసిందనమాట. నవీన కంటిన్యూ చేసింది. ఒకరోజు నన్ను కూడా లెటర్ రాసి ఇవ్వమని చెప్పింది సమీరా. నేను కూడా రాసిచ్చాను. అప్పటి నుండి లెటర్స్ రాయడం, గిఫ్ట్లు పంపడం అలవాటైంది. అంటే నువ్వు రాసిన లెటర్స్ అతనికి ఇస్తున్నానని చెప్పి ఆ లెటర్కి తనే రిప్లై రాసి నీకు ఇచ్చేదన్నమాట అని కోపంతో పిడికిలి బిగించాడు వినోద్. అవును, ఇంతలో నా డిగ్రీ కంప్లీట్ అయింది. మా డాడీ నన్ను బయటికి వెళ్ళనివ్వకపోవడంతో మిమ్మల్ని కలిసే అవకాశం దొరకలేదు నాకు. లెటర్స్ కూడా ఆగిపోయాయి. మీ ఫోన్ నెంబర్ తెలీదు. చాలా చాలా బాధపడ్డాను.
ఒకసారి మా అమ్మకి మెడిసిన్స్ తీసుకురావడానికి ఈవినింగ్ బయటికి నేను ఒక్కదాన్ని వెళ్ళవలసి వచ్చి వెళ్ళాను. మందులు కొనుక్కొని తిరిగి వస్తుంటే మీరు కారులో అప్పుడే ఎక్కి వెళ్ళిపోతున్నారు. మిమ్మల్ని చూసేసరికి పోయిన నా ప్రాణం తిరిగి వచ్చిందనిపించింది. మీ వెనకే ఆటోలో ఫాలో అయ్యాను. మీరు ఏదో బార్కి వెళ్ళారు, నేను కూడా మీ వెనకే ఫాలో అవుతూ బార్కి వచ్చేసాను. ఆ టైంలో మీరు బాగా తాగేసి తూలిపోతున్నారు. అక్కడ మీ ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. లవ్లో పడి ఆ అమ్మాయి దొరక్క ఎలా అయిపోయాడో అని మీ ఫ్రెండ్స్ మీ గురించి బాధపడుతున్నారు. నేను షాక్ తిన్నాను. నాకు దూరమై మీరు అలా అయిపోయారని అపోహపడ్డాను. మీకు బాగా మత్తెక్కేసింది. నేను మీ దగ్గరికి వచ్చేంతలో మీ ఫ్రెండ్స్ మిమ్మల్ని ఒక రూమ్లోకి తీసుకెళ్ళి పడుకోబెట్టారు. వాళ్ళు బయటకు వచ్చిన వెంటనే నేను మిమ్మల్ని కలవడానికి ఆ రూమ్లోకి వచ్చాను. మీరు మత్తులో ఏదో కలవరిస్తున్నారు. I love you, నన్ను విడిచి వెళ్ళొద్దు, నువ్వు లేకుండా నేను బ్రతకలేను అని కలవరిస్తుంటే అది నన్నే అనుకుని మిమ్మల్ని ఓదార్చాలని ప్రయత్నించాను. బట్ మీరు నన్ను అని ఆగిపోయింది నవీన. తర్వాత వెక్కి వెక్కి ఏడవసాగింది. ఆ మాటలకి అర్థం తెలిసిన వినోద్ ఒక్కసారిగా సోఫాలో కూలబడిపోయాడు. అతనికి గుండెల్లో సివియర్ పెయిన్ అనిపించింది. I'm sorry నవీన అన్నాడు వినోద్ బాధగా. నవీన కళ్ళు తుడుచుకుంది. ఇంతలో మీ ఫ్రెండ్స్ వస్తున్నట్టు అలికిడి వినిపించింది. భయపడి బాత్రూంలో దాక్కున్నాను. వాళ్ళు కూడా బాగా తాగేసి వచ్చారు. మీరు పడుకున్న బెడ్ మీదే వాళ్ళు ఒళ్ళు తెలియని స్థితిలో పడుకున్నారు. నాకు చాలా భయం వేసింది. ఎవరూ చూడకుండా బయటికి పారిపోయి ఇంటికి వచ్చేసాను. ఆ తర్వాత మీరు కనిపిస్తారేమో అని ఆ బార్లో ఉన్న రోడ్లో ప్రతిరోజు వెయిట్ చేసేదాన్ని. మీరు కనిపించలేదు. మీ గురించిన వివరాల కోసం సమీరాని అడుగుదామని వెళ్ళేసరికి తన రివర్స్లో మాట్లాడింది. నేను ప్రేమలో పడ్డట్టు మా డాడీకి చెప్పింది. మా డాడీ అగ్గి మీద గుగ్గిలం అయ్యారు. నన్ను హౌస్ అరెస్ట్ చేశారు. మీరు ఇచ్చారనుకున్న లెటర్స్, గిఫ్ట్లు అన్నీ కాల్చి బూడిద చేశారు. తన మీద తన మీదకి ఎక్కడ వస్తుందో అని భయపడి సమీరా చెప్పిందని అనుకున్నాను. కానీ లేని ప్రేమికుడిని సృష్టించిందని అస్సలు ఊహించలేదు. నన్ను మీరు గాఢంగా ప్రేమించారని, ఏదో ఒకరోజు మీరు నన్ను వెతుక్కుంటూ వస్తారని ఎప్పుడూ ఒక హోప్ ఉండేది. అదే నన్ను ఇన్నేళ్ళు మీకోసం ఎదురు చూసేలా చేసింది. నేను కూడా మీకోసం చాలా వెతికాను. బట్ నేను మిమ్మల్ని కనిపెట్టలేకపోయాను అని నిట్టూర్చింది నవీన. అయితే నా వల్లే నువ్వు ప్రెగ్నెంట్ ప్రెగ్నెంట్వి అయ్యావన్నమాట పెయిన్తో అడిగాడు వినోద్. నవీన వెక్కి వెక్కి ఏడ్చింది. అవును, కానీ డాడీ అబార్షన్ చేయించబోయారు. అందుకే బిడ్డతో పాటు నేను కూడా చనిపోవాలని అనుకున్నాను. స్లీపింగ్ పిల్స్ మింగేశాను. నా బిడ్డ అని ఇంకా చెప్పలేక బోరున ఏడ్చేసింది నవీన. గుండె పిండేసినట్టయింది వినోద్కి. అప్రయత్నంగా అతని కళ్ళు కూడా చెమ్మగిల్లాయి. దీర్ఘంగా శ్వాస తీసుకుని వదిలాడు. ఆఫీస్లో నన్ను కలిశావు కదా, ఎందుకు నిజం చెప్పలేదు అని అడిగాడు వినోద్. మీరు నన్ను గాఢంగా ప్రేమించారనే భ్రమలో ఉన్నాను నేను. మీరు నన్ను గుర్తుపట్టకపోయేసరికి తట్టుకోలేకపోయాను తలంచుకుని చెప్పింది నవీన. వినోద్ ఏం మాట్లాడలేదు. దీర్ఘాలోచనలో మునిగిపోయాడు. వినోద్ కళ్ళు మూసుకొని కూడా, నేను మీ బొమ్మని గీయగలను, మిమ్మల్ని అంతగా ప్రేమించాను. మేబీ మీకు నమ్మకం కలగకపోవచ్చు, కానీ నేను చెప్పేదంతా నిజం అంది ఏడుస్తూ నవీన.
కొన్ని నిమిషాల మౌనం తర్వాత, మీ గుండె మీద నల్లటి మచ్చ ఇప్పటికీ నాకు గుర్తుంది వినోద్ అంది వినోద్ కళ్ళలోకి చూస్తూ నవీన. వినోద్ షాక్ తిన్నాడు. నవీన, మనం పెళ్లి చేసుకుందాం అన్నాడు సీ సీరియస్గా వినోద్. కళ్ళు తుడుచుకుని తలూపింది నవీన. నవీన దగ్గరికి వెళ్ళి గట్టిగా హగ్ చేసుకున్నాడు వినోద్. I love you Naveena అన్నాడు. ఇప్పుడు కూడా నవీనాకి కళ్ళెమ్మట నీళ్లు వచ్చాయి. బట్ బాధతో కాదు, సంతోషంతో. హాస్పిటల్లో వినోద్ నవీనాల విషయం ఎంతవరకు వచ్చిందో అని మధు టెన్షన్ పడసాగింది. మమ్మీ, ఎందుకంత టెన్షన్గా ఉన్నావు? టెన్షన్ పడితే ముఖం మీద ముడతలు వస్తాయి, నీ అందం పోతుంది, టెన్షన్ పడకు అని చెప్పాడు సన్నీ. మధు పకపకా నవ్వింది. ఈ విషయం నీకెవరు చెప్పారు బంగారు కొండ అని అడిగింది ప్రేమగా. నానమ్మకి తాతయ్య చెప్పారు, నేను విన్నాను అన్నాడు కళ్ళు తిప్పుతూ. విరాట్ మధు గొల్లుమని నవ్వారు. మారుతీరావు ఇబ్బందిగా నవ్వాడు. భానుమతికి సిగ్గుతో ముఖం ఎర్రబడింది. సన్నీ, మీ తాతయ్య చెప్పినవన్నీ అలా బయటికి చెప్పకూడదు అని కసురుకుంది భానుమతి. నానమ్మ, తాతయ్య నీ వంటని చాలా కామెంట్ చేస్తారు తెలుసా అని అడిగాడు అమాయకంగా ఫేస్ పెట్టి. మారుతీరావుని చంపేసేలా చూసింది భానుమతి. మారుతీరావుకి గుండె జారినంత పనైంది. సన్నీ, నేనేదో జోక్గా అన్నానురా, నువ్వు సీరియస్గా చెబితే మీ నానమ్మ నన్ను చావు కొట్టేస్తుంది అన్నాడు టెన్షన్గా. ఏం కాదు తాతయ్య, మీరు సీరియస్గానే అన్నారు. వంట బాగా చేస్తానని డబ్బా కొట్టుకోవడమే కానీ ముద్దపప్పు వండడం కూడా నానమ్మకి రాదని మీరే అన్నారుగా సూటిగా ప్రశ్నించాడు సన్నీ. మధు గట్టిగా నవ్వేసింది. నా ఎదురుగా నా వంటని మెచ్చుకుని నా వెనక కామెంట్స్ చేస్తున్నారన్నమాట అంది కోపంగా భానుమతి. నానమ్మ, తాతయ్య మీద ఎందుకు కోపం చూపిస్తున్నా? నువ్వు కూడా మొన్న తాతయ్యకి చాదస్తం పెరిగిపోతుందని తిట్టావు కదా అన్నాడు సన్నీ సీరియస్గా. భానుమతి ముఖం మాడిపోయింది. మారుతీరావు కళ్ళు చిట్లించి చూశాడు. విరాట్ చిన్నగా నవ్వాడు. మధు ఇంకా తట్టుకోలేకపోయింది. సన్నీ, పెద్దవాళ్ళవన్నీ అలా బయటికి చెప్పేయకూడదు సరేనా అని అడిగింది. సరే, మరి బాబాయ్ నవీన పెద్దమ్మ గురించి చెప్పినవి అమాయకంగా ప్రశ్నించాడు సన్నీ. మీ బాబాయ్ వచ్చాక చెబుదూలే గాని సరేనా అన్నాడు విరాట్. మారుతీరావు సంతోషంగా, పోనీలే, వినోద్ లాంటి తిక్క సన్నాసికి నవీన లాంటి పద్ధతైన పిల్ల దొరికింది అన్నాడు. అతని ముఖం వెలిగిపోతుంది. మీకు నేను దొరకలేదా? అలాగే అంది భానుమతి గొప్పగా. మారుతీరావు కోపంగా చూశాడు. అంటే తాతయ్య కూడా తిక్క సన్నాసి అని నీ ఫీలింగా నానమ్మా అని అడిగాడు మళ్ళీ సన్నీ. మధు షాక్ తిని సన్నీ నోరు మూసేసింది. అమ్మా, వాడి ముందు కాస్త నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలి అన్నాడు విరాట్ సిరు విసుగ్గా. మూతి తిప్పుకుంది భానుమతి. ఇంటికి పదవే, నీ సంగతి చెబుతాను అన్నాడు మారుతీరావు. నానమ్మ, రేపు వంట నువ్వు చేసే హిహిహి అన్నాడు ఆ చెవి నుంచి ఈ చెవి వరకు నవ్వుతూ సన్నీ. ఒకేసారి నానమ్మ తాతయ్యల ముఖాలు నల్లగా అయిపోయాయి.
సన్నీ టీజింగ్గా నానమ్మ నువ్వు వంట చేయి అనడం మధుకి పెద్దగా నచ్చలేదు. సన్నీ, పెద్దవాళ్ళతో అలా మాట్లాడకూడదు, తాతయ్య సరదాగా అన్న మాటల్ని నువ్వు ఇలా చెప్పడం తప్పు కదా, సారీ చెప్పు అంది నచ్చ చెబుతూ. సారీ నానమ్మ అన్నాడు సిన్సియర్గా సన్నీ. బాగా మాటలు నేర్చావు బడుద్దాయ్, ఏది ఇలారా నానమ్మకి ఒక ముద్దివ్వు అని అడిగింది భానుమతి ప్రేమగా. సన్నీ గబగబా భానుమతిని హగ్ చేసుకుని I love you నానమ్మ అని ముద్దు కూడా పెట్టేశాడు. వీడు మన వినోద్ని మించిపోతాడే, డౌటే లేదు అన్నాడు మారుతీరావు సన్నీని చూస్తూ. ఏంటి సంగతి, నా పేరు వినబడుతుంది అంటూ రూమ్లోకి వచ్చాడు వినోద్. ఏదో బండలు మోసి అలసిపోయినట్టుగా యాక్ట్ చేస్తూ my god I am so tired Sunny, ఆ వాటర్ బాటిల్ ఇలా అందుకోరా అన్నాడు నుదుటి మీద లేని చెమటని తుడుచుకుంటూ. సన్నీ వాటర్ బాటిల్ని అందించి, ఇంతకీ నవీన పెద్దమ్మ ఏది బాబాయ్ అని అడిగాడు. వాటర్ తాగుతున్న వినోద్కి నోట్లో చిన్న సైజు తుఫాను వచ్చింది. ఆ తుఫాను నోట్లో నుంచి ఫోర్స్గా బయటకు వచ్చింది. ఏంటి బాబాయ్ ఇంత పెద్దయినా వాటర్ తాగినా రావట్లేదు హే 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 అన్నాడు సన్నీ టీజింగ్గా. ఏరా గుడ్డొచ్చి పిల్లని వెక్కిరించిందని నన్నే టీజ్ చేస్తున్నావా? అయినా నవీనాని పెద్దమ్మ అని పిలవని ఎవరు చెప్పారా అసహ్యంగా? రేపటి నుంచి నవీనా పిన్ని అని పిలువు అన్నాడు సీరియస్గా వినోద్ మళ్ళీ వాటర్ తాగుతూ. మమ్మీకి అక్క అయితే పెద్దమ్మ అని పిలవాలని నానమ్మే చెప్పింది, ఇంత పెద్ద అయ్యావు నీకు ఇది కూడా తెలీదా బాబాయ్ అని అరుస్తూ చెప్పాడు సన్నీ. ఒరేయ్ నవీనా నాకు భార్య కాబోతుందిరా, బాబాయ్కి భార్య అయితే పిన్ అవుతుంది విసుగ్గా చెప్పాడు వినోద్. సన్నీ కళ్ళు రెపరెపలాడించింది చూశాడు. అంటే నువ్వు నవీన పెద్దమ్మని పెళ్లి చేసుకుంటావా అని అమాయకంగా అడిగాడు సన్నీ. సన్నీ ఇన్నోసెంట్ ఎక్స్ప్రెషన్స్తో వినోద్కి తెగ ముద్దొచ్చేశాడు. వాడి బుగ్గ గట్టిగా గిల్లేసి అవునరా అని సన్నీ క్రాఫ్ట్ని అడ్డదిడ్డంగా చెరిపేశాడు వినోద్. అబ్బా ఉండు బాబాయ్, మరి మొన్న నవీన పెద్దమ్మ మా మమ్మీ కన్నా తిక్కదన్నావుగా, ఎందుకు పెళ్లి చేసుకుంటున్నావు అని ప్రశ్నించాడు సన్నీ. మధు చురుగ్గా చూసింది. వినోద్ షాక్ తిన్నాడు. అప్రయత్నంగా వినోద్ నోరు మూతపడింది. విరాట్ చంపేసేలా చూశాడు వినోద్ని. వినోద్ భుజాలు ఎగరేసి హిహిహి, మా ఇద్దరి బ్రదర్స్ టేస్ట్ ఒకటేరా సన్నీ, ఇద్దరం తిక్క మొహాల్ని ఇష్టపడి మరీ చేసుకుంటున్నాం, మా కర్మ ఏం చేస్తాం అన్నాడు వినోద్ బొటన వేలుతో నుదుటి మీద అడ్డంగా రాస్తూ. అంటే మా ఇద్దరికి తిక్కుంది, మీ బ్రదర్స్ ఫేట్ బాగోలేకపోవడం వల్ల మమ్మల్ని పెళ్లి చేసుకోవాల్సి వస్తుందని నీ ఫీలింగ్ అన్నమాట అంది తినేసేలా చూస్తూ మధు. అన్నమాట కాదు వదినా, ఉన్నమాటే మధుని రెచ్చగొడుతూ చెప్పాడు వినోద్. మధుకి తిక్కలేదు, నవీనాకి ఉందో లేదో తనకే ఫోన్ చేసి కనుక్కుంటా అని ఫోన్ చేశాడు విరాట్. అసలు తిక్క సన్నాసివి నువ్వే అని తాతయ్య అన్నారు కళ్ళు చిట్లించి ప్రశ్నించాడు సన్నీ. జూనియర్ విరాట్ నువ్వాగరా అని అన్నయ్య చచ్చి చెడి నవీనాని పెళ్లి కొప్పించాను, ఇప్పుడు నువ్వు చెడగొట్టడం అవసరమా ఏడుపు మొహంతో అడిగాడు విరాట్.
నువ్వు తన గురించి ఏమనుకుంటున్నావో తనకు కూడా తెలియాలి కదరా, అప్పుడే కదా మీ ఇద్దరి మధ్య అవుట్ స్టాండింగ్ అండర్స్టాండింగ్ ఉండేది కామ్గా చెప్పాడు విరాట్. వినోద్ బిక్కమొహం వేసేశాడు. ఒక్క క్షణం కూడా నేను హ్యాపీగా ఉండడం మీ ఫ్యామిలీకి నచ్చదు కదా బాధ నటిస్తూ అడిగాడు వినోద్. చాలే ఆపరా తెక్క సన్నాసి, అసలు నీలాంటి వాడిని నవీన ఎలా ప్రేమించిందిరా ఆశ్చర్యంగా అడిగింది భానుమతి. మమ్మీ, నేను నీ కొడుకన్న విషయం మర్చిపోతున్నావు. అసలు ఒక తల్లికి కొడుకు మీద ఎంత చులకన భావం ఉండొచ్చా? నేను దీన్ని ఖండిస్తున్నాను డ్రామాటిక్గా చెప్పాడు వినోద్. లాభం లేదే భానుమతి, వీడి పిచ్చి వాళ్ళకి తెలిసేలోపే సంబంధం మాట్లాడి పెళ్లి చేసేయాలి సీరియస్గా చెప్పాడు మారుతీరావు. అవును అన్నట్టు తలూపింది భానుమతి. వినోద్ ముఖం వెలిగిపోయింది. డాడీ ఆల్వేస్ బెస్ట్, మీరు ఎలా అంటే అలా అన్నాడు వినోద్ వినయం నటిస్తూ. బాబాయ్, తాతయ్య నీకు పిచ్చి అంటున్నారు ముసిముసిగా నవ్వుతూ చెప్పాడు సన్నీ. డాడీస్ ఎప్పుడు అంతేరా, వాళ్ళకి చాదస్తం ఎక్కువై అలాగే జోక్ చేస్తూ ఉంటారు, మనం పట్టించుకోకూడదు అన్నాడు వినోద్. తిక్క వెదవ, చిన్న పిల్లాడికి నేర్పాల్సిన మాటలు ఇవేనా? నీలాగే తయారు చేస్తున్న వాణ్ణి కూడా మందలించాడు మారుతీరావు. తప్పట్లేదు డాడీ, మీ జిరాక్స్ మీ పెద్ద కొడుకు మీలాగే ఎప్పుడూ ఫేస్ సీరియస్గా పెట్టుకొని ఉంటాడు. మళ్ళీ సన్నీ కూడా అలాగే తయారవ్వాలా? వాడినన్నా నాలాగే కాస్త లైవ్లీగా ఉండనివ్వండి అన్నాడు గొప్ప విషయం చెబుతున్నట్టు వినోద్. విరాట్ సీరియస్గా చూశాడు. ఓయ్ వినోద్, మీ అన్నయ్య కూడా లైవ్లీగానే ఉంటారు, నువ్వన్నట్లు సీరియస్గా ఏమీ ఉండరు అంది మధు వినోద్ని చంపేసేలా చూస్తూ. అది నువ్వు పక్కన ఉన్నప్పుడు మాత్రమే your honour. ఒకసారి కంపెనీలో ఎంప్లాయీస్ని అడుగు, ఏం చెబుతారో. మీ ఆయనతో మాట్లాడడం సంగతి అటుంచి అసలు మీ ఆయనకి ఎదురుపడ్డానికి కూడా భయపడతారు అన్నాడు వినోద్ జేబులో చేతులు పెట్టుకుని స్టైల్ కొడుతూ. బాబాయ్ యాపిల్స్ తింటావా అని అడిగాడు సన్నీ నవ్వుతూ. ఎరా మీ బాబుకే అంటే నీకు కూడా అలుసైపోయానా, ఆగరా నీ సంగతి చెబుతా అని సన్నీ వెనకే పరిగెత్తాడు వినోద్. సన్నీ పరిగెత్తుకుంటూ బెడ్ ఎక్కేసి మధుకి లెఫ్ట్ సైడ్ కూర్చున్నాడు. బాబాయ్ మమ్మీకి లెఫ్ట్ సైడ్ ఉన్నాను, నన్నేమన్నా అంటే మా మమ్మీ నిన్ను కొట్టేస్తుంది హిహిహి అన్నాడు సన్నీ గర్వంగా నవ్వుతూ. బాబాయ్ని ఎందుకు కొడతాను, పెద్దవాళ్ళ మీద జోకులు వేస్తున్నందుకు నిన్నే కొడతాను అని సీరియస్గా అంది మధు సన్నీ కేసు చూసి. సన్నీ షాక్ తిన్నాడు, కళ్ళు రెపరెపలాడించాడు. చాలా ఇన్నోసెంట్గా ఫేస్ పెట్టుకుని క్యూట్గా, సన్నీ అంటే మమ్మీకి ఇష్టం లేదా అని అడిగాడు. సన్నీ అంటే మమ్మీకి చాలా ఇష్టం, అందుకే సన్నీ గుడ్ బాయ్లా ఉండాలని మమ్మీ విష్ చేస్తుంది. బట్ సన్నీ పెద్దవాళ్ళ మీద జోకులు వేస్తూ బ్యాడ్ బాయ్లా మారిపోతే అప్పుడు మమ్మీ హ్యాపీగా ఎలా ఉంటుంది అని అడిగింది మధు. It's okay వదిన, చిన్న పిల్లాడు అన్నాడు వినోద్. అందుకే ఇప్పుడే చెప్పాలి వినోద్, ఇప్పుడు చెప్పకపోతే పెద్దయినా ఇదే అలవాటు అయిపోతుంది అంది మధు. మీ వదిన చెప్పింది కరెక్టేరా, ఈ ఏజ్ నుంచి పిల్లలకి మంచి చెడు నేర్పించాలి అన్నాడు మారుతీరావు.
ఇదిగో మధు, ఫ్యూచర్లో వినోద్కి పుట్టే పిల్లల్ని కూడా నువ్వే పద్ధతిగా పెంచాలి, లేకపోతే అతి గారాబం చేసి పిల్లల్ని పాడు చేసేస్తాడు వినోద్ అంది భానుమతి సీరియస్గా చూస్తూ. మమ్మీ, నా మీద నీకు వన్ పర్సెంట్ కూడా నమ్మకం లేదా? సరేలే, అయినా వదిన మంచి మైనసే నేర్పుతుంది నాకు. ఓకే వదిన, నా పిల్లల్ని కూడా నువ్వే పెంచు, నేను నవీన ఫ్రీ బర్డ్స్లా ఎంజాయ్ చేస్తాం అన్నాడు వినోద్. అక్కర్లేదు, మధుకి వేరే పని లేదనుకుంటున్నావా? నీ పిల్లల్ని నవీన చూసుకుంటుంది, తను వాళ్ళకి మంచి చెడు నేర్పేటప్పుడు నువ్వు కలువ చేసుకోకుండా ఉంటే చాలు అన్నాడు విరాట్ సీరియస్గా. అంటే నేనంత బ్యాడ్ అని మీరందరి ఫీలింగా అన్నాడు వినోద్ గుండె మీద చెయ్యి వేసుకుని బాధ నటిస్తూ. అందరూ ఒక్కసారిగా ఎస్ అన్నారు. బట్ సన్నీ మాత్రం నో అనరిచాడు. సన్నీ, వీళ్ళంతా నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారా, నువ్వు ఒక్కడివేరా నన్ను బాగా అర్థం చేసుకున్నావు, బంగారం మా సన్నీ అని గబగబా ఎత్తుకుని ముద్దులు పెట్టేసుకున్నాడు వినోద్. అబ్బా నువ్వు ఉండు బాబాయ్, అసలు నువ్వు నాకు ఐడియా ఇవ్వకపోతే ప్రజ్ఞ ఆంటీ మన ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేదా సడన్గా అన్నాడు సన్నీ కళ్ళు తిప్పుతూ. సన్నీ మాటలకి అందరూ షాక్ తిన్నారు. వినోద్ బిక్కమొహంతో చెప్పొద్దని సైగ చేస్తూ తల అడ్డంగా ఊపాడు. భయం దేనికి బాబాయ్, నువ్వు చాలా ఇంటెలిజెంట్ అన్నాడు గొప్పగా సన్నీ. ఇంతకీ మీ బాబాయ్ ఏం చేశాడురా, నీకు ఏం చెత్త ఐడియాలు ఇచ్చాడు సీరియస్గా అడిగాడు మారుతీరావు. డాడీ, చిన్న పిల్లాడు ఏదో వంద చెబుతాడు, మీరు నమ్ముతారేమిటి? నేనేం చెత్త ఐడియాలు ఏమీ ఇవ్వలేదు అన్నాడు ప్యానిక్గా వినోద్. అవును బాబాయ్, చెత్త ఐడియాలు ఏమీ ఇవ్వలేదు, అన్నీ మంచి ఐడియాలే ఇచ్చాడు అన్నాడు సన్నీ ఉత్సాహంగా. సన్నీ ప్లీజ్ టాపిక్ మార్చరా అన్నాడు విలవిల్లాడిపోతూ వినోద్. ఒరే సన్నీ, నువ్వు ఇలా రారా అని పిలిచారు మారుతీరావు గారు. నో సన్నీ, నీకు ఐస్ క్రీమ్ కొని పెడతా పద అన్నాడు వినోద్ కంగారుగా. ఒరే వినోద్ నువ్వాగరా, సన్నీ నువ్వు ఇలా రారా అన్నారు కొంచెం సీరియస్ అవుతూ మారుతీరావు గారు. బాబాయ్ you don't worry, why fear, I am here అని గంతులేసుకుంటూ వెళ్ళాడు సన్నీ. సన్నీని ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఇప్పుడు చెప్పరా, నువ్వు మీ బాబాయ్ కలిసి ప్రజ్ఞాని ఏం చేశారో అని అడిగాడు మారుతీరావు. హిహిహి మరేమో తాతయ్య అంటూ మొదలుపెట్టి తల కళ్ళు చేతులు లయబద్ధంగా తిప్పుతూ ప్రజ్ఞాని ఎప్పుడెప్పుడు ఎలా ఇరుకన పెట్టారో మొత్తం చెప్పేశాడు సన్నీ. కోసమెరుపు ఏమిటంటే వినోద్ సన్నీని ఆపుదామని ట్రై చేసిన ప్రతిసారి బాబాయ్ don't disturb me, points miss అయిపోతాయి, మళ్ళీ చెప్పడం మర్చిపోతాను అంటూ మొత్తం చెప్పేశాడు సన్నీ. అందరూ వినోద్ కేసు సీరియస్గా చూశారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.